తులారాశి వారికి ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో M అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశిస్తారండి. అంతేకాకుండా ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీతో జరిగేది తెలిస్తే నిజంగా కూడా షాక్ అవుతారనమాట. కాబట్టి తులారాశి వారు ఎవరున్నారో వారు ఈ వీడియో అనేది వారికి నిజంగా నిజంగా చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరిపోయి ఈరోజు ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం ఆలస్యం చేయకుండా తులారాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే వీళ్ళు చాలా చాలా గంభీరంగా, చాలా తెలివిగా, వీరు ఎవ్వరి బుట్టలో అంటే ఎంతమంది కూడా వీరిని మాయ చేయడానికి ట్రై చేసినప్పటికీ కూడాను అప్పటి వరకు ఊ అంటారు. ఆ యొక్క వంద పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ ఆ ఊ అని కూడా అనరనమాట. ఏదైనా కానీ ఉన్నదేదో మొహానే చెప్పేసేస్తారు, కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు, మనసులో ఏది కూడా ఉంచుకోరు, ఎవ్వరికి లొంగరు. ముఖ్యంగా వారి యొక్క స్వహతాగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పనిచేయాలి, మా రూపాయి మేము సంపాదించుకోవాలి, ఒకరి మీద ఆధారపడి బ్రతకకూడదు, ఒకరి చేత మాట అనిపించుకోకూడదు అని ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకొని ఆ యొక్క డెసిషన్ కోసం చాలా చాలా కష్టపడే జీవులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు ఇంత బలమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, తీసుకున్నారు అన్న విషయానికి వస్తే తులారాశి వారండి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూసి పెరిగారనమాట. ముఖ్యంగా వీరి యొక్క తల్లిదండ్రులను మనం గమనించినట్లయితే ముఖ్యంగా తులారాశి వారికి చెందిన తండ్రి మనం చెప్పుకున్నట్లయితే ఎక్కువగా డ్రింకింగ్ హ్యాబిట్ ఉండడం, ఆ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల పిల్లలతో సరిగా ఉండకపోవడము, పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయకపోవడము, ఆ డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల పిల్లలతో క్లోజ్ అవ్వక అవ్వలేకపోవడము, కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఈ తులారాశి వారికి చెందిన పిల్లలు ఏంటి అంటే కనుక మా నాన్న తాగుతాడు, మా నాన్న దగ్గరికి వెళ్ళకూడదు అని ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది మనసులో పెట్టుకొని కొంచెం వారికి దూరంగా ఉండటం, ఇటువంటివన్నీ అన్నీ కూడా వీరి యొక్క జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా చూస్తారనమాట. అంతేకాకుండా నలుగురిలో సమాజంలో పలానా వీరి యొక్క తండ్రి డ్రింకింగ్ హ్యాబిట్, వీరికి డబ్బేమీ లేదు, వారికి సంపాదించడం చేత కాదు, ఇలా నలుగురి నోట్లో కూడా వీరి గురించి, వీరి యొక్క ఫ్యామిలీ గురించి కొంచెం చిన్నతనంగా మాట్లాడుకోవడం, ఇటువంటివన్నీ అందరు తులారాశి వారి గురించి చెప్పట్లేదండి. కొంతమంది ఏంటి అంటే తులారాశి వారిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఈ ఈ యొక్క కోవకు చెందిన వాళ్ళైతే, మరొక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఏంటి అంటే కనుక చాలా మంచి రిచ్ ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు, అంటే ధనవంతులైన కుటుంబంలో పుట్టిన పిల్లలు కూడా ఉంటారనమాట. వారు కూడా ధనవంతుల కుటుంబంలో పుట్టినప్పటికీ కూడాను, ఇక్కడ తల్లి తండ్రి ఎంతో కష్టపడి ధనం సంపాదించినప్పటికీ కూడాను, ఈ యొక్క తులారాశికి చెందిన పిల్లలు చదువు అబ్బక వీరు వారి తండ్రి చేసే పనులలో వీరు దిగి ఆ యొక్క పనులను, ఆ యొక్క బిజినెస్లను ముందుకు నడపటం అనేది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా ఒక అంటే అటు పేరెంట్స్ కరెక్ట్గా లేకపోతే ఇటు పిల్లలు కరెక్ట్గా ఉండి చదువు మీద శ్రద్ధగా ఉన్న వాళ్ళు ఉంటే, అటు పేరెంట్స్ కరెక్ట్గా ఉంటే ఇటు పిల్లలకి చదువు అబ్బక ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేక ఇటు బిజినెస్లో దిగిన పిల్లలు కూడా ఉన్నారనమాట తులారాశి వారు. ఇలా చెప్పుకుంటూ పోతే కష్ట సుఖాల మధ్యలో నలిగి కోరికలను కొన్నింటిని చంపుకొని, కొన్ని ఆశలను చంపుకొని, కొన్ని అవమానాలను పొందుతూ కొంతమంది కొంచెం మంచి లెవెల్ని మెయింటైన్ చేస్తూ పెరిగినప్పటికీ కూడాను వీరికంటూ ఒక కొన్ని నిర్ణయాలు అనేవి పక్కన పెట్టుకుంటారనమాట. అవేంటి అంటే కనుక ఎవరి కింద లొంగకూడదు, మాకు మా యొక్క ఆత్మగౌరవం ముఖ్యం, మా ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఎవరైనా కానీ మాట్లాడితే మేము ఊరుకునేదే లేదు, ఒకరి కింద లొంగాల్సినంత అవసరం లేదు, మాకేం తక్కువ, మేం కష్టపడుతున్నాము, మేము ధనం సంపాదించుకుంటున్నాము, మాకు ఏంటి అన్న ఒక కాన్ఫిడెన్స్ లెవెల్, అంటే ఒక మంచి పట్టుదలతోటి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది చాలా చాలా బెనిఫిట్గా మారుతుంది, అంటే చాలా చాలా లాభదాయకంగా మారుతుంది తులారాశి వారికి. ఎందుకంటే వీరికున్న ఆ యొక్క పట్టుదలకి కానివ్వండి, ఆ యొక్క కృషికి కానివ్వండి, లేదా వీరికున్న తెలివితేటలు, వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి తులారాశి వారికి. ఎప్పుడూ కూడా ఒకరి నాశనాన్ని అయితే అస్సలు కోరుకోరు. వీరు ఏదైనా సహాయం చేయాల్సిన పరిస్థితి వస్తే సహాయం చేయడానికి ముందడుగులోనే ఉంటారు. కానీ ఒకరి నష్టాన్ని ఒకరికి నష్టపరచాలి అని కానీ, ఒకరిని ఇది చేయాలి అని కానీ ఎప్పుడూ కూడా కలలో కూడా ఆలో ఆలోచించరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఉన్నటువంటి మంచి మనసుకి భగవంతుడు కూడా వీరికి ఎప్పుడూ కూడా చేయూతను అందిస్తే అందిస్తూనే ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఇటు అందానికి కానీ, ఇటు తెలివితేటలకి కానీ, ఇటు మంచితనానికి కానీ, ఇటు నలుగురిలో మాట్లాడేటప్పుడు మాట తీరుకి కానీ, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలి, అవసరం లేని వ్యక్తులతో ఏ విధంగా నడుచుకోవాలి, ఇలా చెప్పుకుంటూ పోతే తులారాశి వారి గురించి బోలెడంత ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు కూడా మంచిగా చెప్పుకోదగ్గ పర్సన్స్ అనమాట. చాలా తెలివైన వాళ్ళండి తులారాశి వారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క జీవితంలోకి ఎం అనే వ్యక్తి అయితే ప్రవేశించబోతున్నారు. ఈ ఎం అనే వ్యక్తి మే అంటే ఏ విధంగా ప్రవేశించబోతున్నారు అన్న మాటకు వస్తే, ముఖ్యంగా తులారాశి వారికి చెందిన అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ వివాహం కనుక జరగకపోతే, వారి కోసం వివాహ సంబంధాలు చూస్తూ ఉంటే కనుక ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశించడం ద్వారా వీరి జీవితం అనేది చాలా చాలా సంతోషకరంగా మారుతుంది, చాలా చాలా ఆనందకరంగా కూడా మారుతుందన్నమాట. దేనికి లోటు అనేది ఉండకుండా వీరి జీవితం పచ్చగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లైఫ్ పార్ట్నర్ అనే కాకుండా ముఖ్యంగా ఫ్రెండ్స్కి చెందిన చెందిన వాళ్ళకి కానీ, లేదంటే ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్లో కానివ్వండి, లేదంటే ఇంటి దగ్గర ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, ఇలా ముఖ్యంగా వ్యాపారం చేసే దగ్గర అయినా కానివ్వండి, లేక లేదంటే ఏ వృత్తిలో ఉన్న వారి దగ్గరైనా కానివ్వండి, ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి అయితే మాత్రం వీరి యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. వీరి యొక్క జీవితంలోకి ప్రవేశించడం వల్ల వీరికి చాలా వరకు లాభాలే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత చెప్పినప్పటికీ కూడాను ఈ రోజుల్లో మనుషుల్ని అంచనా వేయడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే పైకి మంచిగా మంచితనం అనే ముసుగులో నవ్వుతూ తేనె పూసిన కత్తుల్లాగా అంటే తడిగుడ్డతో గొంతు కోసే రకాలు కూడా ఉంటారండి. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎవరిని కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం, మీ యొక్క బలం బలహీనతలు చెప్పడం, వారితో పంచుకోవడము, వారే వారి మీద పూర్తిగా మీరు ఆధారపడి బ్రతకటం, ఇటువంటివైతే మాత్రం చేయొద్దు. ఎంత ఎం అనే అక్షరం వ్యక్తి ప్రవేశించి మీకు లాభం వస్తుంది అని చెప్పినప్పటికీ కూడాను వారితో కూడా జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఆత్మగౌరవాన్ని మాత్రం తగ్గకుండా మీరు మంచిగా ఉంటే బాగుంటుంది. ఇక అదే విధంగా ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా కూడా మీకు మంచి జరగబోతుందన్నమాట. ఇక్కడ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ ఇటు తల్లిదండ్రుల్లో ఉన్నా కానివ్వండి, స్నేహితుల్లో ఉన్నా కానివ్వండి, బంధువుల్లో ఉన్నా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ మంచి కోరుకుంటారు. మీకు మంచిగా మీ లైఫ్లో సెటిల్ అవ్వాలి, మీరు ఉద్యోగం చేస్తుంటే మీకు శాలరీ పెరగ పెరగాలి, మీరు ఏదన్నా వ్యాపారాలు బిజినెస్లు చేస్తూ ఉంటే కనుక ఆ వ్యాపారాలు బిజినెస్లు మంచిగా పెరగాలి, మీకంటూ ఒక స్థాయి ఏర్పడాలి, మీరంటూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, ఎవరి కింద మీరు లొంగకూడదు, ఎవరి కింద మీరు చెయ్యి చాపి బ్రతకకూడదు, ఎప్పుడూ కూడా ఒకరికి ఇచ్చే స్థాయిలోనే ఉండాలి తప్ప తీసుకునే స్థాయిలో ఎప్పుడూ కూడా ఉండకూడదు. మీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతలు రావాలి, సంఘంలో విలువ గౌరవం అనేది పెరగాలి. ఇలా ముఖ్యంగా ఇటువంటివన్నీ కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క అక్క చెల్లెల్లో ఉన్నా, లేదంటే అన్నదమ్ముల్లో ఉన్నా, తల్లిదండ్రుల్లో ఉన్నా, స్నేహితుల్లో ఉన్నా, బంధువుల్లో ఉన్నా మీకు తెలుస్తుంది. ఎందుకంటే వారితో స్నేహం చేస్తేనే మీకు అర్థమవుతుంది ఎవరు ఎటువంటి వారు, వీరు మాకు మంచి కోరుకునే వాళ్ళ, వీరు మాకు చెడు కోరుకునే వాళ్ళ, వీరితో మంచి చెడు చెప్పొచ్చా, పంచుకోవచ్చా లేదా పంచుకోకూడదు, ఇటువంటివన్నీ కూడా మీకు తెలుస్తాయన్నమాట. కాబట్టి వారితో మీరు మంచిగానే ప్రొసీడ్ అవ్వచ్చు, మంచిగానే ఉండొచ్చు. కాకపోతే ఎవరిని కూడా అంత అతిగా నమ్మకూడదు, అంత గుడ్డిగా కూడా నమ్మకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ మధ్య ఎవరికైతే వివాహం జరగలేదో వివాహ సంబంధాలు అనేవి చూస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క వివాహ సంబంధాలు చూస్తూ ఉండే వాళ్ళకి ముఖ్య గమనిక ఏంటి అంటే కనుక కొంచెం మీరు కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేసి దానికి తగ్గట్లుగా పూనుకుంటే కనుక మీకు వివాహం అనేది, వివాహ గడియలు అనేవి చాలా చాలా దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా వివాహ భాగ్యం అయితే కలిగి తీరుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవ్వటం, వాళ్ళు వీళ్ళు వీరి గురించి ఏదైనా కానీ అంటే ఏదైనా అనుకుంటారు అని చెప్పి ఫీల్ అవ్వరు. కానీ వారి అంటే వారి యొక్క మనసులో మా యొక్క స్థానం ఏ విధంగా ఉంటుంది ఇలా ఎక్కువగా ఆలోచిస్తూ కొంచెం వీరు చేస్తున్న వృత్తి పట్ల కొంచెం బాగా సిన్సియర్గా ఆ ఏకాగ్రతతోటి పనిచేయడం వల్ల కొంచెం ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఆ ఒత్తిడిని, ఆ స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకొని కాస్త మీరు టైంకి తిని, టైంకి పడుకొని, చక్కగా ఫ్రెండ్స్ తోటి టైం పాస్ చేసుకుంటూ, కాస్తంత నవ్వుకుంటూ, కాసేపు సరదాగా బయటకు వెళ్ళి మంచిగా హెల్త్ డైట్ తీసుకుంటూ టైంకి మంచిగా నిద్రపోతే కనుక అన్నీ కూడా సెట్ అవుతాయి. కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి ఇటు అమ్మాయిలకైతే పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం తోటి కొంచెం డేట్ అనేది సరిగ్గా రాక పీరియడ్స్ అమ్మాయిలకు కొంచెం అంటే మంత్లీ వచ్చే పీరియడ్స్ రెండు నెలలకు ఒకసారి రావడం, మూడు నెలలకు ఒకసారి రావడము, లేదా వచ్చినప్పుడు బ్లీడింగ్ ఒక వన్ మంత్ అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మంచిగా ఒక డాక్టర్ని సంప్రదించి మంచిగా మీరు మెడిసిన్ తీసుకుంటూ మీరు డైట్ని మార్చుకొని డైలీ ఒక నలభై నిమిషాలైనా కానీ వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ ఇవన్నీ చేసుకుంటూ మీ యొక్క ఆరోగ్యం మీద మీరు జాగ్రత్తను వహించుకుంటే మాత్రం మీకు మంచిగానే ఉంటుంది. ఇటు అబ్బాయిలైనా కానివ్వండి, ఓవర్గా స్ట్రెస్ అవుతారు. డబ్బు సంపాదించాలి అన్న తపనలో పడి ఆ డబ్బే జీవితం అని చెప్పి అనుకుని డబ్బు కోసం పరుగులు పెడుతూ ఉంటారనమాట ఎప్పుడూ కూడాను. ఆ యొక్క పరుగుల వేటలో మీరు టైంకి తినరు, బయట ఫుడ్డును ఎక్కువగా తింటారు, ఇంట్లో ఫుడ్డును అవాయిడ్ చేస్తారు, టైంకి నిద్రపోరు, నైట్ రెండింటికో మూడింటికో ఇంటికి వెళ్తారు, రెండింటికో మూడింటికో వెళ్ళి పడుకునేసరికి తెల్లవారుజాము అవుతుంది. మళ్ళీ తెల్లారేపటికి ఐదింటికల్లా నిద్రలేస్తారు. ఇటు ఇంట్లో పనులు చూసుకుంటారు, ఇటు బయట పనులు చూసుకుంటారు. దీనివల్ల చాలా ఒత్తిడి, చాలా నిద్ర లేకపోవడం వల్ల కాస్త స్ట్రెస్ లెవెల్స్ పెరిగి కొంచెం మీకు పని మీద ఏకాగ్రత లేకపోవడం, శ్రద్ధ లేకపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఆ ఒత్తిడిని తగ్గించుకొని, డబ్బు జీవితానికి ఇంపార్టెంటే కానీ డబ్బే జీవితం కాదు, డబ్బే ప్రపంచం కాదు. ఎందుకంటే ఆ డబ్బు ఎప్పుడైనా మనిషి ఒంటరిగానే భూమి మీదకు వచ్చారు, ఒంటరిగానే భూమి మీద నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క సంపాదన వేటలో మనల్ని మనం మర్చిపోకూడదు. మనకి మనం గౌరవం ఇచ్చుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం చూసుకుంటూ మనం ఆనందంగా జీవిస్తూ డబ్బును సంపాదించుకోవాలి. మనల్ని కష్టపెట్టుకుంటూ మన కడుపు మార్చుకుంటూ లేనిపోని రోగాలన్నీ కూడా తెచ్చుకుంటూ ఆ అటు ఇటు పరిగెత్తే వచ్చే డబ్బులు ఇటు హాస్పిటల్కి పెట్టుకుంటే అయిపోతాయన్నమాట. కాబట్టి ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా మీరు పనిని కొంచెం తగ్గించుకొని ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల విషయానికి వస్తే ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఇటు వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, వ్యాపారాలు చేసే వాళ్ళకైనా కానీ వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. మీకు మంచి లాభాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఉద్యోగాలు చేసే దగ్గర కూడా మీ యొక్క పనికి మెచ్చి మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి వృత్తిపరంగా మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. చాలా మంచి సంతోషాన్ని అయితే కుటుంబ పరంగా అయితే మీరు అనుభవిస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడైనా కానీ ఏ వృత్తిపరంగా చూసుకున్నా మీకు ఒత్తిడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించుకొని కాస్త రిలాక్స్డ్గా కూల్గా ఉండే ప్రయత్నం చేయండి, అంతా కూడా బాగుంటుందన్నమాట.
ఇక మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం మీరేం చేయాలి అంటే ప్రతిరోజు కష్టం అనుకోకుండా రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. హారతితోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా మగవారైతే కనుక కుడి కాలుకి, ఆడవాళ్ళనుకో ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమ కానీ, లేకపోతే కనుక మీరు అంటే ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం కానీ చేయండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎవరైతే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారో వారికి నరదిష్టి సోకే ప్రమాదం అనేది అస్సలు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇంటికి కూడా ప్రతి అమావాస్యకు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి. ఇలా మీరు తగు చర్యలు అనేవి పాటించుకుంటూ ఉంటే కనుక మీకు నరఘోష అనేది తగ్గుతుంది. ఇక ముఖ్యంగా మీరు ప్రతి శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడము, అక్కడ రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగించుకుంటూ ఉండడం, ఇలా చేయడం వల్ల కూడా మీకున్న జాతక దోషాలు లేదంటే గ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయన్నమాట. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి ఈ మూడు రోజుల్లో ప్రయాణాల విషయానికి వస్తే ఏ ప్రయాణాలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఒక చిన్న చిన్న ప్రయాణాలు మీరు వృత్తికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ ప్రయాణాలే తప్ప పెద్ద చెప్పుకోదగ్గ ప్రయాణాలు కూడా ఏమీ ఉండవు. ఇక అంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. మీరు కుదిరినట్లయితే ఏదైనా కానీ ఒక సోమవారం శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అర్థమైంది కదా. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ హైప్ వస్తుంది. ఆ హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద నొక్కండి. దానివల్ల కూడా మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.